జై సోమనాథ. సోమనాథ శతకంలోని ఇరవై రెండవ శతక పద్యం. రచనా తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. సంసారిసన్యాసితత్వమెరిగున్న, సంసారిసన్యాసితత్వమెరిగున్న, సర్వంబుగని సారమెరుగకున్న, సర్వంబుగని సారమెరుగకున్న, సాగిన సాగకున్నొక్క తీరుగున్న, సాగిన సాగకున్నొక్క తీరుగున్న, సత్యమగు సన్యాసి వాడే సోమ, సత్యమగు సన్యాసి వాడే సోమా. తాత్పర్యం. ఓ సోమ, ఈ లోకంలో సంసారములో ఉంటూ కూడా యోగమును ఆచరిస్తున్నవారు ఈ ప్రపంచములో సర్వకర్మలను ఆచరిస్తూ కూడా వాటి సారాంశము తెలియకుండా సుఖదుఖముల యందు సమత్వం కలిగి ఉండేవారు యోగుల కంటే ఉన్నతమైన వారు అనబడుదురు. అనగా మానవుడు జన్మలో సంసారిక వ్యావహారికములైన భవబంధములు లేకుండా కేవలం ఒకటిగానే ఉంటూ బ్రహ్మచర్యం అనే పద్ధతితో జీవిస్తున్నవారు సంసారంలో ఉండి యోగమును ఆశ్రయించి సిద్ధి పొందిన వానికంటే తక్కువ స్థాయే కాగలదు. కారణం, ఒక్క మార్గంలోనే జీవిస్తూ మనస్సును జయించుట తేలిక అవుతుంది. సంసారం మరియు సన్యాసం రెండు మార్గముల ద్వారా యోగం సిద్ధింపజేసుకొనుట, మనస్సును స్వాధీనపరచుట మహాకష్టం. కనుక ఇందులో ద్విపాత్రాపోషకుడైన సంసారియే ఉన్నతమైన వాడుగా పరిగణించబడతాడు. అందుకే సాగిన సాగకున్న ఒక్క తీరుగున్న అనే పదం పోషింపచేయుట మహాదుర్లభం. ఇలాంటి భావములకు లక్షణములకు అతీతులైనటువంటి యోగులే సన్యాసములో ఉన్నను సంసారములో ఉన్నను ఇలాంటి వారినే నిజమైన యోగులుగా భావిస్తారు. కనుక మానవ జన్మ ధరించినంత మాత్రాన ప్రయోజనం లేదు. యోగ ధర్మమును ఆశ్రయించిన వారిదే ప్రయోజనం గల జన్మ అని భావించాలి. జై సోమనాథ.